అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు వీడియో వచ్చి చెదల నివారణకి ఒక సింపుల్ అండ్ ఈజీ టిప్ అనేది నేను మీకు చూపించబోతున్నాను. అది కూడా స్టార్టింగ్ స్టేజ్లో, అంటే ఎక్కువ పట్టేసి మొత్తం చెక్కలంతా తినేసి పాడైపోయిన వాటికైతే నేను చెప్పట్లేదండి. ఇప్పుడే స్టార్టింగ్ స్టేజ్లో చెదలు పడుతూ ఉంటాయి కదా, సో అట్లాంటి టైంలో తీసుకోవాల్సిన ప్రికాషన్స్, రెమెడీస్, దానికి కావాల్సిన టిప్స్ అనేది నేను ఈరోజు షేర్ చేయబోతున్నాను. సో నాకు ఎదురైన ప్రాబ్లమ్నే ఈరోజు వీడియోలో షూట్ చేసి పెడుతున్నాను. మాకేంటంటే గత నాలుగైదు రోజుల నుంచి తుఫాన్ అండి, వర్షాలు విపరీతంగా పడుతున్నాయి. సో కిచెన్ బాల్కనీ దగ్గర ఉన్న గుమ్మానికి చెదలైతే పట్టాయి. అంటే తేమ శాతం ఎక్కువగా వర్షం లోపల వైపు పడడం వల్ల తేమ శాతం ఎక్కువైపోయి ఈ గుమ్మానికి అటువైపు ఇటువైపు చెదలైతే వచ్చేసాయి. సో ఇది నేను గమనించి ఇప్పుడు అంటే దీనికి ప్రికాషన్ నేను ఏదో ఒక రెమెడీ అనేది చేస్తూ ఈ వీడియో అయితే షూట్ చేసి పెడుతున్నాను. ఇది మీకు ఎవరికైనా ఉపయోగకరంగా ఉంటుందన్న ఉద్దేశంతో. సో మీకు కూడా ఇప్పుడిప్పుడే ఎక్కడైనా చెదలు అనేది కనిపిస్తే ఒకవేళ మీ ఇళ్లలో కానీ ఈ నేను తీసుకున్న రెమెడీ అనేది మీకు ఉపయోగపడుతుందని చెప్పి ఇది అయితే పెడుతున్నాను. సో చూడండి, మాకు ఇంకా వర్షం పడుతూనే ఉంది, కాకపోతే అది ఇంకా స్ప్రెడ్ అయిపోతుంది. వెంటనే మనం ఏదో ఒకటి కేర్ తీసుకోకపోతే తలుపు గుమ్మం మొత్తం పాడైపోతుంది అన్న ఉద్దేశంతో అయితే నేను చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి చెదలు పట్టిన చోట, అంటే ఇప్పుడే స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి, సో ఇక్కడ ఈ ప్లేస్లో మట్టి అంతా పెట్టేసి ఉంటాయి కదా, అది మొత్తం కూడా క్లీన్ చేసేసేయాలండి. ఆ ప్లేస్ని అంతా కూడా చక్కగా నాకు గుమ్మానికి రెండు వైపులా పట్టేసింది. సో నేను రెండు వైపులా కూడా ఇలా ఈ మట్టిని అంతా కూడా కమ్మి సాయంతో అయితే క్లీన్ చేస్తున్నాను. చెయ్యి అయితే పెట్టకండి. సో ఇలాగైతే క్లీన్ చేసేసుకోవాలి. ఇటైతే నాకు చెదలేం కనిపించలేదండి, కొంచెం క్లియర్గానే ఉంది. కాకపోతే తలుపు వైపు, తలుపు అయితే ఇటు సైడ్ ఉందో అటు సైడ్ అయితే చెదలు చాలా దారుణంగా పట్టేస్తున్నాయి. సో చూడండి, ఇది ఇలా బ్రేక్ చేసి అలా కమ్మితో అలా అంటుంటే కింద చెదలు రాలి పడుతున్నాయి, గమనించండి, మీకు కనిపిస్తూ ఉంటాయి తెల్లగా. సో ఇవి చేసే హాని అంతా ఇంత కాదండి. మన వుడెన్ తలుపులు కానీ, ద్వారబంధ్రాలు కానీ, లేకపోతే బుక్స్ ఉన్న బుక్స్కు పట్టేస్తుంటాయి. ముఖ్యంగా తేమ ఎక్కువగా ఎక్కడ ఉంటుందో అక్కడ వీటి ప్రెజెన్స్ ఉంటుందండి. సో వీటి నుంచి బయటపడడం అనేది చాలా కష్టము. రకరకాల బయట మీకు chedala nivarana మందులన్నీ దొరుకుతుంటాయి కదా. స్టార్టింగ్ స్టేజ్లో ఉండేటప్పుడు మనము చిన్న ప్రికాషన్స్ తీసుకుంటే వీటిని అరికట్టేయచ్చు. అదే నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ నాకు కూడా స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి, అండ్ వర్షం పడి పడి డోర్ కూడా బాగా నానిపోయి ఉంది. చూస్తున్నారు కదా చెదలు అనేది ఎలా పరిగెడుతున్నాయి చూడండి. ఇవి స్ప్రెడ్ కాకుండా చూసుకోవాలండి. వుడెన్ కబోర్డ్స్ అన్నీ ఉంటాయి కదా, సో కిచెన్లోకి స్ప్రెడ్ అయిపోతుందన్న భయంతో అయితే నేను ఈ కేర్ అయితే తీసుకుంటున్నాను. సో చూడండి ఎలా పరిగెడుతున్నాయి చూసారా, చెదలు అయితే ఉన్నాయండి, కన్ఫర్మ్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ మొత్తం క్లీన్ చేసేసుకోవాలి, వాటర్ పోసేసి మొత్తం ఈ మట్టిని అంతా కూడా సో క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాతే మనము ఇప్పుడు దీనికి నేను చెప్పే రెమెడీ ఏంటంటే, నేను రెండు రకాల పద్ధతులను అయితే ఫాలో అయ్యానండి. రెండు పద్ధతులు నాకు చాలా హెల్ప్ అయినాయి. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాటికి నేను చెప్తున్నాను, లైవ్లోనే మీకు చూపిస్తున్నాను ఎలా ఉన్నాయో చెదలు అనేది కూడా. సో క్లీన్ చేసుకున్న తర్వాత నేను చూడండి మీకు టెర్మీ షీల్డ్ అనేది చూపిస్తున్నాను. ఇది ఏషియన్ పెయింట్స్ వాళ్ళది. సో మనకి బయట పెయింట్ డబ్బాలు అవి అమ్ముతారు కదండి, సో ఇళ్ళకి పెయింట్లు వేసుకోవడానికి అక్కడైతే వీటిని అడిగితే ఇస్తారు. సో ఇది టూ హండ్రెడ్ రూపీస్ బాటిల్ అనమాట. ఇది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాటికైతే చాలా బాగా పనిచేస్తుందండి. ఎక్కువగా పట్టేసి చెదలు తినేసి డొల్లైపోయి తలుపు అంతా కూడా పెచ్చులు పెచ్చులుగా లేసి వచ్చేదానికైతే ఇది నాకు తెలిసి వర్క్ అవ్వదు. స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే మాత్రం ఇది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. చూడండి, నేనైతే ఈ స్ప్రే బాటిల్ ఒకటి తెచ్చాను. సో దీన్ని అంటే ఇంకా నాకైతే చాలా తక్కువ కాబట్టి కొంచెం ఎక్కువ మోతాదులో ఏదైనా పట్టున్నప్పుడు మీరు పెట్ దీన్ని స్ప్రే చేసుకునేటప్పుడు ఏంటంటే గ్లౌజ్, మాస్క్ కంపల్సరీ. నేనైతే మాస్క్ వేసుకో ఉన్నానండి. సో ఈ లిటిల్ బిట్ కాబట్టి నేను గ్లౌజ్ వేసుకోకుండా చేస్తున్నాను. చూడండి, ఇలాగైతే స్ప్రే చేసేసుకోవాలి. ఎక్కడి నుంచి అయితే మనకి చెదలు వచ్చాయో ఆ ప్లేస్లో అంతా మొత్తం కూడా మొత్తం స్ప్రే లాగా వేసేసుకోవాలండి. ఇలా అయితే వేసేసుకున్నాను, చూస్తున్నారు కదా. సో మనం ఆ ప్లేస్ని క్లీన్ చేసి దీన్ని యూస్ చేయాలి. సో ఇలా వేసేసుకోవాలి. అండ్ మనం ఇవి స్ప్రే చేసిన తర్వాత వచ్చి నేను ఈవినింగ్ ఫోర్ ఫైవ్ ఆ టైంలో అయితే వేస్తున్నానండి. నెక్స్ట్ డే మార్నింగ్ వరకు అయితే నేను ఈ బాల్కనీ తలుపు తీయను, నాకు ఆ ప్లేస్తో అంత అవసరం లేదు కాబట్టి ఇంక ఇది క్లోజ్గా ఉంటుంది. రేపు మార్నింగ్ అనేది నేను మీకు చూపిస్తాను. నెక్స్ట్ ఒక సైడ్ డోర్ సైడ్ అయితే నేను మీకు టెర్మిషీల్డ్ వేసి చూపించాను. రెండో వైపు వచ్చి నేను వైట్ వెనిగర్, మనం కుకింగ్లోకి క్లీనింగ్ పర్పస్ల కోసం వాడే ఈ వెనిగర్ని వచ్చి రెండో వైపు అయితే వేస్తున్నానండి. చూడండి, ఒకసారి డోర్ సైడ్ అయితే టెర్మిషీల్డ్ వేసేసాను. ఇప్పుడు రెండో వైపు వచ్చి ఈ వెనిగర్ని అయితే వేస్తున్నాను. ఇక్కడ నుంచి నాకు చెదలైతే బయటికి రాలేదు, కానీ ఎందుకైనా మంచిదని వేస్తున్నానండి. సో రెండు రకాల పద్ధతులు అయితే మీకు చూపించాను. సో వీటిలో మీకు ఏది బెస్ట్గా వర్కౌట్ అయితే దాన్ని మీరు ఫాలో అవ్వచ్చు. అందుకే నేను రెండు పద్ధతులు ఫాలో అయ్యాను. సో నాకు అవుట్పుట్ ఏమొచ్చిందో కూడా చూస్తారు. సో ఇలాగా ఈవినింగ్ టైమ్స్లో వేసేసి ఈ ప్లేస్ని మనము మళ్ళీ యూస్ చేయకుండా వదిలేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనేది చూద్దామండి. ఇలా వెనిగర్ అయితే పోసేసాను. ఆ కొంచెం వరకే స్ప్రెడ్ అయింది, అక్కడ వరకే నాకు చెదలు పట్టున్నాయి కాబట్టి అక్కడ వరకే వేసేసాను. సో నెక్స్ట్ డే మార్నింగ్ మీకు ఏంటనేది చూపిస్తానండి. ఇలా మొత్తం కూడా చూడండి, మొత్తం కూడా స్ప్రే చేసేసుకోవాలి రెండు వైపులా. ఒకసారి టెర్మిషీల్డ్ వేసాను, ఒకసారి వే ఒక సైడ్ వెనిగర్ అనేది వేసానండి. ఇంకా చాలా రెమెడీస్ ఉన్నాయండి, చాలా పద్ధతులు ఉన్నాయి, బట్ నాకు అందుబాటులో ఉన్న ఈ రెండింటిని నేను వాడాను. నెక్స్ట్ డే మార్నింగ్ మీకు చూపిస్తున్నాను చూడండి. డోర్ తీసాను, సన్ రైజ్ వచ్చింది మాకు. సో కనిపిస్తుంది కదా మీకు, ఎక్కడ కూడా మళ్ళీ మట్టి అనేది చేరలేదు, అంటే మళ్ళీ చెద అనేది రాలేదు అక్కడికి. ఇది వెనిగర్ వేసిన ప్లేస్ అండి, వైట్ సిమెంట్ పెట్టున్నాను కదా. సో ఇది వచ్చి వెనిగర్ వేసిన ప్లేస్. వెనిగర్ చోట కూడా నాకు ఏమీ రాలేదు, అసలు క్లియర్గా ఉంది. అండ్ డోర్ వైపు అంటే మనకి డోర్ పాడైంది కదా, డోర్కి పట్టేసింది, అలాగే గుమ్మానికి కూడా పట్టింది. అటువైపు కూడా చూసేద్దాము. సో దానికి కూడా ఏంటనేది చూడండి, మళ్ళీ మట్టి అయితే పట్టలేదండి, చెదలు లేవు, నాకు తెలిసి ఉన్నాయి, చనిపోయినట్టున్నాయి. సో మనం కొట్టిన టెర్మీ షీల్డ్ స్ప్రే వల్ల ఇవి చనిపోయినట్టున్నాయండి. కాకపోతే కొంచెం డ్యామేజ్ అయితే అయింది అక్కడ, కొంచెం ఆ లిటిల్ బిట్ అక్కడ వరకు స్ప్రెడ్ అయింది. సో చూస్తున్నారు కదా. సో రెండు అయితే వర్కౌట్ అయినాయండి. కాకపోతే ఇది ఎక్కువగా ఉన్నప్పుడు కాకుండా ఇలా తక్కువగా అప్పుడే పడుతున్నప్పుడు ఈ మెథడ్స్ ఫాలో అయితే మీకు బాగా రిజల్ట్ ఇస్తుంది. ఐడియా నచ్చితే, టిప్ నచ్చితే లైక్ చేయండి. Thank you.